హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నాను. మొత్తం ఈ కట్ట అనేది మనకి నాలుగు నెలలు ఐదు నెలలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేడు పిల్లలు అనేది మనకి ముప్పై ఆరు పొట్టేల పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. నేనే లైవ్లోకి వచ్చాను కాబట్టి ఈ మధ్య లైవ్లో వీడియోలు అనేది చాలా వరకు మన ఛానల్లో పెట్టలేదు. కొంచెం బిజీ వల్ల కొద్దిగా హెల్త్ బాగలేక వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. ఇంకా రేపటి నుంచి మన పల్లెల్లో రైతు వారికి ఉండే గొర్రెలు మేకల వీడియోలు అనేది కూడా మన ఛానల్లో వస్తాయి. ఈ మధ్య లోడింగ్ వీడియోలు కూడా అయిపోయి ఉన్నాయి. గొర్రెలు లోడ్ ఎత్తాను, పొట్టేలు పిల్లలు ఎత్తున్నాను. ఇవన్నీ కట్టలు అనేది వీడియోస్ అనేది తీసున్నా కానీ అప్లోడ్ చేసిన టైం కుదరక అప్లోడ్ చేయలేదు. ఈ రోజు నైట్కి అనేది ఖచ్చితంగా ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ముప్పై ఆరు పొట్టేడు పిల్లలు ఎలా ఉన్నాయి, అవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడ అనేది మన పిల్లలు ఒకసారి నీట్గా చూపించుకుంటూ రేట్ అనేది వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకే చూడండి. ఇంకా పల్లెల్లో రైతు వారీగా ఉండే గొర్రెలు, మేకలు, మేక పోతులు కూడా చాలా మంది మన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ అడుగుతున్నారు. నాకు ఖచ్చితంగా పల్లెల్లోకి రేపటి నుంచి వెళ్తాను. రైతు వారీగా ఉండే మేకలు, మేకపోతులు ప్లస్ వచ్చేసి గొర్రెలు చాలా వరకు ఈ మధ్య ఏ వీడియోలు కూడా పెట్టలేకపోయాను. చాలా మంది ఫోన్ చేస్తున్నా మా గొర్రెలు కావాలన్నా మేకలు కావాలన్నా అని. ఖచ్చితంగా మీకోసం అయితే పల్లెల్లోకి వెళ్తాను, ఆ వీడియోస్ చేస్తాను. తర్వాత ఫామ్ చేసే వీడియోస్ కూడా ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా మీకోసమే ట్రై చేస్తా. ఖచ్చితంగా ఫామ్ చేసే వీడియోస్ ఖచ్చితంగా మీకోసం ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి చాలా డౌట్లు ఉన్నాయి. అవన్నీ ఫామ్ చేసే వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? ఇంకొకసారి మనం పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటని చూసుకుని రేట్ ఎలా ఉంది, అడ్రస్ ఎక్కడని మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసారంటే పిల్లలు ఒకసారి నీట్గా చూపిస్తాను. మీకు ఒకసారి పిల్లలన్నీ నీట్గా చూపించి రేట్ చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. మళ్ళీ సోది అని అన్ని మాట్లాడుకుంటున్నా. ఎవరైనా సరే వీడియో తీసేటప్పుడు వీడియో తీసేటప్పుడు నేను ఒకటే చాలా మంది చెప్పేది ఒకటే చెప్తున్నా. ఇప్పుడు మీకు వీడియో ఒకసారి ఫోన్ చూపిస్తాను. ఇప్పుడు ఇది నా మొబైల్. ఇది వచ్చేసి మనకి కెమెరా ఉంది కదా, కెమెరాలోకి వెళ్ళిన తర్వాత చాలా మంది వీడియోలోకి వెళ్ళేసి వీడియో ఆన్ చేస్తున్నారు. వీడియో ఆన్ చేసిన తర్వాత ఇట్లా తిప్పి వీడియో తీస్తున్నారు. అలా తిప్పకూడదన్న. ఇలా తిప్పితే ఏమవుతుందంటే షార్ట్ వీడియో లాగా వస్తుంది. మీరు వీడియో తీసే ముందు కెమెరా ఆన్ చేయొద్దు. ఎప్పుడు కూడా వీడియో అనేది ఆన్ చేయకముందే, ఇప్పుడు ఇలా ఉంది కదా, మీరు ఫోన్ ఇలా అడ్డం తిప్పిన తర్వాత బ్రదర్, ఫోన్ ఇలా అడ్డం తిప్పిన తర్వాత అప్పుడు వీడియో అనేది ఆన్ చేయండి. అప్పుడు వీడియో ఆన్ చేసిన తర్వాత అప్పుడు నీట్గా జీవాలు అనేది ఇలా ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియోకి వెళ్ళి కెమెరా అనేది ఆన్ చేయండి. అప్పుడు నీట్గా రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ నీట్గా వీడియో తీసి పంపించారంటే అప్పుడు నేను మీ ఛా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అవతల వాళ్ళకి పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అర్థమవుతుంది. అలా కాకుండా చాలా మంది వీడియో పెట్టండి అన్నప్పుడు ఫోన్ తీసుకుని కెమెరా ముందుగానే ఆన్ చేసిన తర్వాత, కెమెరా ఆన్ చేసిన తర్వాత అప్పుడు ఇలా అడ్డం తిప్పుతున్నారు. అలా తిప్పారంటే ఆ వీడియో షార్ట్ వీడియో లాగా వస్తుంది. కాబట్టి చెప్పే ప్రతి ఒక్కరికి అర్థం కాదు అంటే ఈ మొబైల్ కూడా ఎప్పుడు కూడా కెమెరా ఆన్ చేయకముందే ఫోను కెమెరా ఆన్ చేయకముందే ఫోన్ ఇట్లా వెళ్ళిన తర్వాత అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది ఆన్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు వీడియో ఎలా తీయాలో తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఇలా ఇలా ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరా ఆన్ చేసి వీడియోలోకి వెళ్ళి వీడియో ఆన్ చేసిన తర్వాత ఇలా వీడియో అనేది మ్యాక్సిమం రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో తీయండి. మీ గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత ఉంటుంది, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తుంది, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో స్క్రీన్ పైన వెంకీ మనబోటి అని మన నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకేనా? చాలా మందికి నేను చెప్పేది పొలంలో వీడియో తీసేటప్పుడు ఇలా నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ షెడ్లో, అదే మీ షెడ్లో ఉన్నప్పుడు కానీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ వీడియో పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే గొర్రెలు అయితే వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయని సపరేట్గా పిల్లలు అనేది వీడియో తీయండి, గొర్రెలు అనేది నీట్గా వీడియో తీయండి. ఇంకా మేకలు కూడా అంతే, పిల్లలు అనేది సపరేట్గా చేయండి, గొర్రెలు అనేది సపరేట్గా చేయండి. ఇంకా పోతే ఇలా పొట్టేలు పిల్లలు అయితే మనకి పిల్లలన్నీ ఇలా పొలం మీద మేసేటప్పుడు కానీ గొర్రెలు కానీ ఏమైనా సరే మీ వీడియో వీడియో పెట్టాలి అనుకున్నప్పుడు పొలంలో మేసేటప్పుడు ఎప్పుడు కూడా వీడియో తీయొద్దు బ్రదర్. ఎందుకంటే పొలంలో మేసేటప్పుడు అవతల పిల్లలు ఎలా ఉన్నాయి, జీవాలు అనేది అర్థం కాదు. ఏదైనా సరే ఇప్పుడు ఇక్కడ పొలంలోకి నేను వచ్చాను లైవ్లోకి, ఇవి బయట మేస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ నేను ఎలా వీడియో తీసి పెట్టానంటే ఆ పిల్లలు ఎలా ఉన్నాయో మీకు అర్థం కాదు. కాబట్టి వీడియో ఎలా తీయాలని చెప్తున్నాను. ఇలా వీడియో తీసి పెట్టారంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకి అర్థమవుతుంది, పిల్లలు బాగున్నాయి, మనకి ఇలా రేటు అన్నీ మీకు నచ్చిన తర్వాత మీరు కాల్ చేసేదానికి అవకాశం ఉంది. అలా కాకుండా ఇప్పుడు ఏదో నేను వీడియో తీశాను, డీటెయిల్స్ చెప్పేసి వదిలేశానంటే అర్థం కాదు. ఆ పిల్లలు ఏంటి ఎలా ఉండేది, అది ఎక్కడో దూరంగా మేస్తున్నాయి, మనం ఇక్కడ వీడియో తీసి చెప్పామంటే అర్థం కాదు. మన వాళ్ళు వీడియో ఎలాగే పెడతారు, అక్కడెక్కడో ఉంటాయి దూరంగా, ఒక కిలోమీటర్ దూరంలో ఉంటాయి, ఆ వీడియో తీసి పెడతారు, అప్లోడ్ చేయమంటారు. నేనేమో అప్లోడ్ చేస్తాను, మీ కాల్స్ అనేది రావు, మీ దగ్గరికి కొనేవాళ్ళు ఎవరు రారు. కాబట్టి ఎవరైనా సరే వీడియో తీసేటప్పుడు ఇలా పొలంలో కూడా ఉన్నప్పుడు ఏం చేయాలంటే అన్నీ ఒక దగ్గరికి తోలండి. అప్పుడు వీటిలో మనకి కలర్స్ ఎన్ని వస్తాయి, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, పిల్లలు ప్రతి పిల్ల కొమ్ము వచ్చిందా లేదా, వాటిలో త్రీ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, టూ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, ఇట్లా ఒకటి నీట్గా వివరంగా చెప్పారంటే నేను కూడా అదే విధంగా చూపించి చెప్పగలను. అలా కాకుండా ఏదో వీడియో పెట్టి మా అన్ని పెద్ద పిల్లలు మా వచ్చేసి జత ఇరవై వేలు ముప్పై వేలు అని పెట్టమంటారు. ఆ రేటు చూసి మీకు కాల్స్ రావు, పిల్లలు ఎలా ఉన్నాయో క్లారిటీ అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి వీడియో అనేది నీట్గా పంపించడానికి ట్రై చేయండి. ఇప్పటికే లాంగ్ వీడియో వచ్చింది. ఇంకా పిల్లల్ని మీకు ఒకసారి నీట్గా చూపించి జత ఏం చెప్తున్నారు, ఇవి ఫోర్ మంత్స్ ఎన్ని ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, వీటిలో మనకి నల్ల పిల్లలు కర్రీ పిల్లలు అనేది ఎన్ని ఉన్నాయి, ఎర్ర పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఇవి మొత్తం మీద మనకి త్రీ మంత్స్ పిల్లలు ఏదైనా ఉన్నాయి ఏంటని మీకు ఒకసారి చూసి రేటు ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయని చూద్దాం.
ఓకేనా? ఇంకా పిల్లలు అనేది ఒకసారి మీకు నీట్గా చూపిస్తాను. ఇప్పుడు దాకా మీకు వీడియో ఎలా పెట్టాలి, ఈ వీడియో ఎలా తీయాలనేది చెప్పాను. అది అందరూ మళ్ళీ సోది అనుకోవద్దు కదా, ఎందుకంటే తెలియని వాళ్ళు చూడండి. మీకు ఇదంతా ఇంట్రెస్ట్ లేదనుకుంటే డైరెక్ట్గా లాస్ట్లో మీకు రేట్ ఏం చెప్తాను, అడ్రస్ ఎక్కడని చూపిస్తాను. కామెంట్లు మాత్రం వేరేలా పెట్టవద్దు బ్రదర్, ఎందుకంటే అదంతా ఎందుకు చెప్పానంటే వీడియో తీయడం తెలియకపోతే ఇలా తీయండి అన్నాను, వివరించి చెప్పాను, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాను. మీకు అది నచ్చకపోతే చూడొద్దు, స్కిప్ చేసేసి లాస్ట్లో వీడియో చూసుకోండి. మీరు తెలియని వాళ్ళకి చెప్పాను అంతే. తెలిసిన వాళ్ళు కొంతమంది కామెంట్లు అన్నా సోదంతా ఎందుకు ఇలాంటి కామెంట్లు పెడతారన్నా, కామెంట్లు పెట్టినా నాకు బాధ లేదు, కానీ తెలియని వాళ్ళు తెలుసుకుంటారని పెట్టాను. అది ఇంకా అది వేరేలా అర్థం చేసుకోవద్దు, ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ బ్లాక్ కలర్ నల్ల పిల్లలు అనేది మనకి ఒకటి రెండు రెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఇంకా ఎర్ర పిల్ల అనేది మనకి ఆ ఒక్క పిల్ల అనేది ఉంది. మొత్తం కలర్స్ అనేది మూడే వస్తాయి, రెండు కర్రీ పిల్లలు, ఒక ఎర్ర పిల్ల, మూడు పిల్లలు అనేది వస్తాయి. మిగతా అన్ని మనకి ఒరిజినల్ జుడిపి. ఇది మాత్రం వేరే కలర్, జుడిపి కాదు, క్రాసింగ్ ఇది. ఆ నాలుగు పిల్లలు వచ్చేసి మనకి వేరే కలర్లు వస్తాయి. మిగతా వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ త్రీ మంత్స్ పిల్ల అనేది రెండు పిల్లలు మాత్రమే వస్తాయి. త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్ మధ్యలో వయసు పిల్ల. ఇక్కడ కనిపిస్తున్న కర్రీ పిల్లల మధ్యలో ఉంది కదా, ఆ ఒక్క పిల్ల అనేది మనకి త్రీ మంత్స్. ఆ లాస్ట్ చివర్ల మధ్యలో అక్కడ మధ్యలో పిల్ల ఉంది కదా, ఈ పిల్ల వచ్చేసి మనకి త్రీ మంత్స్. అది కూడా మనకి మేత మేస్తున్నాయి అంటే దానివల్ల ప్రాబ్లం. ఇక్కడ మనకి కట్ట మొత్తం మీద ముప్పై ఆరు పొట్టేల పిల్లల్లో త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక రెండు పిల్లలు మాత్రమే వస్తాయి. అక్కడ ఒక పిల్ల ఉంది, ఆ చివరిలో అక్కడ ఒక పిల్ల ఉంది. మిగతా మొత్తం మనకి four months five months brother. Curry పిల్లలు కూడా మొత్తం మనకి నాలుగున్నర నెలల పైన అనేది, ఐదు నెలలకు దగ్గరలో అనేది ఆ రెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఓకేనా? మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఫోర్ మంత్స్ పిల్లలు అన్ని కలిపి ఉన్నాయి. ప్రతి పిల్ల అనేది కొమ్ముచ్చున్నాయి. కొమ్ము రాకుండా ఉండే పిల్లలు అనేది మనకి రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఆ రెండు పిల్లలు కూడా చెప్పాను కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పిల్ల ఒకటి, ఆ చివర్లో అక్కడ ఉండే పిల్ల ఒకటి, ఈ పిల్ల ఒకటి, ఆ చివర్లో ఆ పిల్ల ఒకటి. ఈ రెండు పిల్లలకి కొమ్ములు అనేది రాలేదు. మిగతా ముప్పై నాలుగు పొట్టేల పిల్లలు అనేది మనకి ప్రతి పిల్లకి అనేది కొమ్ము వచ్చినాయి కదా, ప్రతి పిల్లకి అనేది మనకి కొమ్ములు అనేది వచ్చున్నాయి. ఎందుకంటే ఫోర్ మంత్స్ దాటితేనే మనకి కొమ్ము అనేది వస్తుంది. కొమ్ము రాని పిల్ల ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా త్రీ మంత్స్ పిల్ల అయ్యి ఉంటుంది. కాబట్టి ప్రతి పిల్ల అనేది మనకి ఇక్కడ ఈ బ్యాచ్ మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. అంటే ఇక్కడ మనకి పిల్లలు అనేది కడగలేదు సార్, మాసున్నాయి పిల్లలు. కాబట్టి అందువల్ల మీకు కలరు మాసినట్టు ఉంది. జుడిపి మొత్తం ఒరిజినల్ జుడిపి. ప్రతి పిల్ల వెనకాల చూడండి జోడిపి అనేది ఉంది, ఒరిజినల్ జుడిపి. మనకి వేరే కలర్లు అంటూ లేవు. మీకు ఇట్లా ఉన్నాయంటే వాటి పిల్లలు అనేది మాసు ఉండడం వల్ల మీకు కలర్లు అనేది క్లారిటీ కనిపించడం లేదు. పిల్లలకు అడిగామంటే ఒరిజినల్ జుడిపి రంగు వెనకాల మొత్తం కాళ్ళకి మొత్తం ఆ జుడిపి రంగు అనేది వస్తుంది. మామూలుగా జుడిపి కాకుండా వేరే క్రాసింగ్ ఉంటే అవి వేరే రంగు అనేది వస్తాయి. ఓకే, కనిపిస్తున్నాయి కదా. ప్రతి పిల్ల మనం దగ్గరికి లైవ్లోకి వచ్చామంటే క్లారిటీ అనేది చూపిస్తాం. ఎందుకంటే అవతల వాళ్ళు పిల్లలు చూడంగానే వెంకి పిల్లలు బాగున్నాయి మాకు పంపించు లోడ్ అనేది మన కాన్సెప్ట్. ఎందుకంటే మనం ఏదన్నా కూడా వాళ్ళు వచ్చిన తర్వాత ఆ రెండు పిల్లలు చూపిస్తాను, ఆ కలర్ పిల్లలు ఏదైనా ఉన్నాయంటే ఎర్రపిల్ల ఒకటి ఉంది, ఆ చివరిలో రెండు పిల్లలు కరిపిల్లలు అనేది ఉన్నాయి. మిగతా అయిన మనకి ప్రతి పిల్ల కొమ్ము వచ్చిన పిల్ల, ప్రతి పిల్ల అనేది మనకి కొమ్ము వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే యావరేజ్ మీద పదిహేను కిలోలు అనేది యావరేజ్ వస్తాయి. ఎందుకంటే పదిహేను పదహారు మధ్యలో అంతే, పద్దెనిమిది ఇరవై కిలోలు వస్తాయని మనం చెప్పడం కరెక్ట్ కాదు. అట్లా అని చెప్పేసి పదిహేను కిలోల లోపల వస్తాయని కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మ్యాక్సిమం పదిహేను పదహారు కిలోల మధ్యలో అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ప్రతి పిల్ల ముప్పై నాలుగు పిల్లలు అనేది మనకి ప్రతి పిల్లకి అనేది ఒక అరించు ప్రతి పిల్ల కొమ్మ అనేది వచ్చున్నాయి. ఇంకా పోతే ఇక్కడ రాని పిల్లలు రెండు పిల్లలే ఉన్నాయి. ఇవి జోడి వచ్చేసి మనకి పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం గోనిపల్లి విలేజ్లో అనేది ఉన్నాయి. మనకి రాపూరు మండలం, నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూటు గోనిపల్లి విలేజ్లో అనేది మనకి ఈ బ్యాచ్ ముప్పై ఆరు పొట్టేల పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలల పొట్టేల పిల్లలు అనేది మనకు ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలి అనుకున్నప్పుడు లైవ్ లేకి రండి. లైవ్ లేకి వచ్చి ప్రతి పిల్లలను చూసుకోండి. పిల్లలు యాక్టివ్గా ఉన్నాయా లేదా చూసుకున్న తర్వాత మీకు నచ్చిన తర్వాతనే పిల్లలు కొనుక్కోండి. ఎందుకంటే ఏదో వీడియోలో చూసి ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం, ఫోన్లో బేరాలు చేసుకోవడం అట్లా చేయొద్దు. ఏదైనా సరే మన పొట్టేళ్ళనే కాదు, గొర్రెలైనా మేకలైనా ఏదైనా సరే లైవ్ లేకి వచ్చి వాటికి పొళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతిదీ చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరాలను చేసుకుని. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి ఏదైనా సరే లైవ్ లేకి రండి. ఆ గొర్రెలైనా మేకలైనా ఏదైనా సరే పల్లెల్లో రైతు వారీగా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఖచ్చితంగా మనం పల్లెల్లో రైతు వారీగా మేకలు కానీ గొర్రెలు కానీ ఏదైనా సరే రైతు వారీగా దొరికేదానికి అవకాశం ఉంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.